అండి, ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో ఉల్లిపాయ వాడకుండా సింపుల్గా రాజ్మా కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ రాజ్మా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇందులో ఎన్నో పోషక విలువలు ఉంటాయి. ఇది రైస్, రోటీ, చపాతీలకు చాలా బాగుంటుంది. ఒకసారి వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు రాజ్మా తీసుకొని నైట్ నానబెట్టేసుకోవాలి. ఒక ఎనిమిది తొమ్మిది గంటలు నానాలన్నమాట. లేదంటే కర్రీ అనేది ఉడకదండి. ఇప్పుడు వాటర్ వేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక ఎనిమిది విజిల్లు అయితే పెట్టుకో. రాజ్మా ఉడకాలంటే ఒక ఎనిమిది విజిల్లు పెట్టుకోండి. ఎనిమిది విజిల్ల తర్వాత నేను మూత తీసి చూపిస్తాను మీకు. పూర్తిగా చల్లారిపోయింది. ఒక్కొక్క రాజ్మా అయితే ఇంకా ఎక్కువ విజిల్లో పెట్టుకోవాలండి, రాజ్మా బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు బాగా చల్లారిన చల్లార అవసరం లేదు, ఇది ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇది వాటర్తోనే పక్కన పెట్టేసుకొని మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. మనం ఈ వాటర్ కూడా వాడతామండి, వంపేయొద్దు. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. ముందుగా మినప్పప్పు, నెక్స్ట్ జీలకర్ర, ఆవాలు కూడా వేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఇవి మంచిగా వేగనివ్వండి. వేగిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయ వేయం కాబట్టి పచ్చిమిర్చి అవన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. సన్నగా తరిగిన అల్లం, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి. నేనైతే వెల్లుల్లిపాయ వాడతానండి, వాడ వాడలేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది బాగా వేగనివ్వండి. మంచిగా వేగిన తర్వాత ఒక మూడు టమాటాలు తీసుకోవాలి. పెద్ద సైజు టమాటాలు తీసుకొని మంచిగా మెత్తగా పేస్ట్లా చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయ వేయం కాబట్టి గ్రేవీ ఉండాలి కాబట్టి టమాటో ప్యూరీ వేసుకోండి. నెక్స్ట్ ఒక చిన్న టమాటో కట్ చేసి వేసుకోండి. ఇలా వేయడం వల్ల మనకు ఉల్లిపాయ ముక్కలు ఎలా అయితే తగులుతాయో ఆ టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పుడు బాగా వేగాలన్నమాట. వేగుతున్నప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నెక్స్ట్ ధనియాల పొడి ముప్పావు టీ స్పూన్ వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలి, కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు మంచిగా ఈ మసాలాలన్నీ మనకి టమాటో ప్యూరికి పట్టేలాగా వేగనివ్వాలి. ఆయిల్ బయటికి ఇలా వచ్చేలాగా వేగనివ్వండి. వేగిన తర్వాత రాజ్మా ఉడికించుకున్నాం కదా, ఆ రాజ్మా వాటర్తో సహా వేసేసుకోండి. ఈ వాటర్ అయితే సరిపోతాయండి, ఎందుకంటే నా ఉడికించుకున్నాం కాబట్టి. ఇప్పుడు పదిహేను నిమిషాలు లోలో పెట్టి ఉడకనివ్వండి. ఇప్పుడు పదిహేను నిమిషాల తర్వాత చూద్దాం. ఉప్పు కారం సరిపోయింది లేదు ఈ ఈ టైంలోనే చూసుకోండి. మీకు నచ్చితే ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఇదైతే కర్రీ చాలా టేస్టీగా వచ్చిందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. రాజ్మాలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి వారానికి ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీతో చపాతీ కానీ, రైస్ కానీ, లేదా పరోటా దేనికైనా సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా చేసి చూపించాను. చూడండి, బౌల్లో వేసి చూపిస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొంతమందికి షేర్ చేయడం వల్ల ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. Thank you for watching.